ప్రతిపక్షంలో పనిచేసినప్పుడే ప్రజల కష్టాలు, బాధలు తెలుస్తాయి, కార్యకర్తల యొక్క అభిప్రాయాలు కూడా తెలుస్తాయి, కార్యకర్తలకు దగ్గరే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు ప్రతి డివిజన్లో కూడా మనకి పిలిస్తే ఒక 200 మంది కార్యకర్తలు వచ్చే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీకి నెల్లూరు నగర నియోజకవర్గంలో కనపడతా ఉంది. ప్రతి డివిజన్లో కూడా కొంతమంది కార్పొరేటర్లు ఇక్కడి నుంచి వెళ్ళారు. ఆ ప్లేసెస్లో మనము ఆల్టర్నేటివ్గా ఇన్ఛార్జెస్ని వేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. వాళ్ళ నాయకత్వంలో పనిచేయడానికి ఆ డివిజన్స్లో కార్యకర్తల నాయకుల్ని సమాయత్తం చేసుకుంటూ పోతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు 11వ డివిజన్కి సంబంధించి నెల్లూరు నగరంలో అంటే ఎన్టీఆర్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో మహేష్ గారిని ఇన్ఛార్జిగా పెట్టడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ ఆయన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఆయన్ని అభినందించడానికి, ఆశీర్వదించడానికి ఇక్కడ 11వ డివిజన్ నుంచి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తల నాయకులందరితో కూడా మాట్లాడడం జరిగింది. చాలా చాలా సంతోషంగా కూడా అనిపించింది.
టిఫిన్లు ఉన్నాయమ్మా, ఎవరు టిఫిన్ చేసి పిల్లలు కోరుకుంటా ఉన్నాం. టిఫిన్లు అరేంజ్ చేస్తున్నాం.
వారందరూ చూపిస్తున్నటువంటి ఉత్సాహం జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి, వైఎస్ఆర్సీపీని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవడానికి వారు చూపిస్తున్నటువంటి ఆదరణ, వారు కష్టపడతామని చెప్తున్నటువంటి విధానం కానీ చాలా సంతోషాన్ని కూడా ఇచ్చింది. సో తప్పకుండా నగర నియోజకవర్గంలో ఉండే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరికి కూడా పార్టీ అండగా ఉంటుంది. ఏ ఒక్క చిన్న ఇబ్బంది కలిగినా కూడా పార్టీ మొత్తం వారి వెంట నడుస్తుంది అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రజలకు ఎక్కడైనా కూడా సమస్యలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావడానికి వారు ఇచ్చినటువంటి హామీల్ని వాళ్ళు నిలబెట్టుకోకుండా వారు ప్రజల్ని కనుక ఇబ్బంది పెట్టడం కానీ, ప్రజలను మోసం చేయడం కానీ జరుగుతున్న ప్రతి సందర్భంలో కూడా మేము వారికి అండగా నిలబడి వారి తరపున పోరాటం చేయడం కూడా జరుగుతుంది. పార్టీ కార్యకర్తల నాయకులకు మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం, జమిలీ ఎలక్షన్స్ వచ్చినా రావచ్చని అంటారు. ఒకవేళ ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా ఆ ఎలక్షన్స్ వచ్చేదాకా కూడా ఏదైనా మీకు అందరికీ కూడా ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మిమ్మల్ని దగ్గర తీసుకోవడం, ప్రతిపక్షంలో ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీతో నడుస్తూ ఉన్నారో, వైఎస్ఆర్సీపీతో పాటు ఈరోజు ఎవరైతే కష్టపడుతూ ఉన్నారో వారందరినీ కూడా గమనించి గుర్తుపెట్టుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వీరందరి డేటాని ఇవ్వడం కూడా జరుగుతుంది. అధికారం వచ్చిన తర్వాత వీరందరికీ సముచిత న్యాయం, సముచిత స్థానం వచ్చేటట్టుగా కూడా డెఫినెట్గా చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.